మెగాస్టార్ చిరంజీవి తన సహనటి భానుప్రియతో కలిసి నటించిన అనుభవాలను పంచుకున్నారు. ఆమె అద్భుతమైన నర్తకి అయినప్పటికీ, డాన్స్లోని పోటీతత్వం వల్ల సినిమాలో వారి కెమిస్ట్రీ ప్రభావితమైందని ఆయన వెల్లడించారు. మెగాస్టార్ చిరంజీవి తన కెరీర్లో ఎంతోమంది హీరోయిన్లతో కలిసి నటించారు. విజయశాంతి, రాధా, రాధిక, శ్రీదేవి లాంటి హీరోయిన్లతో చిరంజీవి కెమిస్ట్రీ అద్భుతంగా కుదిరింది. భానుప్రియతో కూడా చిరంజీవి కొన్ని చిత్రాల్లో నటించారు. ఖైదీ నెంబర్ 786, జేబు దొంగ, త్రినేత్రుడు లాంటి చిత్రాలు వీరిద్దరి కాంబినేషన్లో వచ్చాయి. ఓ ఇంటర్వ్యూలో చిరంజీవి భానుప్రియ గురించి చెప్పిన విషయాలు అందరినీ షాక్ గురిచేస్తున్నాయి. చిరంజీవి మాట్లాడుతూ రాధా, రాధిక లాంటి హీరోయిన్లతో నేను నటించినప్పుడు అభిమానులు మా కాంబినేషన్స్ని మళ్లీ మళ్లీ కోరుకునేవారు. ఎందుకంటే మా మధ్య కెమిస్ట్రీ బాగా కుదిరింది. అయితే భానుప్రియతో మాత్రం నటించేటప్పుడు చిరంజీవి ప్రారంభంలో ఇబ్బంది పడ్డారట. ముఖ్యంగా ఆమెతో కలిసి సాంగ్స్లో డాన్స్ చేసేటప్పుడు చిరంజీవి చాలా సౌకర్యానికి గురైనట్లు తెలిపారు. ఇండియాలో అద్భుతమైన క్లాసిక్ డాన్సర్స్లో భానుప్రియ ఒకరు. అందులో ఎలాంటి సందేహం అవసరం లేదు. అంతటి అద్భుతమైన క్లాసికల్ డాన్సర్ మన తెలుగమ్మాయి కావడం మనకి గర్వకారణం. ఆమెతో కలసి నటించేటప్పుడు ఆ విషయంలో నేను ఎంతో గర్వించే వాడిని. కానీ భానుప్రియ నాతో డాన్స్ చేస్తున్నప్పుడు నేను కూడా డాన్సర్నే కదా అని ఫీలింగ్తో ఉండేది. నన్ను మించి డాన్స్ చేయాలనే ఉద్దేశంతో పోటీపడేది. మేమిద్దరం డాన్స్ చేస్తున్నప్పుడు ఆమె మా ఇద్దరికీ డాన్స్ కాంపిటీషన్ జరుగుతున్నట్లు ఫీలయ్యేది. కానీ వాస్తవానికి మేమిద్దరం సినిమాలో నటిస్తున్నాం. అది డాన్స్ కాంపిటీషన్ కాదు. ఆమె పోటీతత్వం వల్ల మా ఇద్దరి మధ్య కెమిస్ట్రీ మిస్సయ్యేది. మా ఇద్దరి మధ్య కెమిస్ట్రీ మిస్ అయితే సినిమాకి నష్టం. అందుకే ఒకసారి భానుప్రియ దగ్గరికి వెళ్లి దీని గురించి మాట్లాడాను. భాను, నీకన్నా గొప్ప డాన్సర్ని కాదు నేను. నువ్వు అద్భుతమైన డాన్సర్వి. కానీ ఇక్కడ మనిద్దరి మధ్య డాన్స్ కాంపిటీషన్ జరగడం లేదు. నీకు నాతో పోటీపడి డాన్స్ చేయాలనే ఉద్దేశంతో ఉండడం వల్ల సాంగ్లో కెమిస్ట్రీ మెకానికల్గా అనిపిస్తోంది. ఈ సాంగ్ని చూస్తున్న ఆడియన్స్కి డ్యాన్స్ కాంపిటీషన్ అనిపించకూడదు. మన జంట ఆడియన్స్కి చూడముచ్చటగా అనిపించాలి అని సుతిమెత్తగా చురకలంటించారు. అప్పటినుంచి భానుప్రియ చిరంజీవితో పాటకి తగ్గట్టుగా డాన్స్ చేయడం ప్రారంభించింది అని చిరంజీవి గుర్తు చేశారు. ఖైదీ నెంబర్ 789 చిత్రంలో గువ్వా గోరింకతో అనే పాట క్లాసిక్ సాంగ్గా ఇప్పటికీ ప్రేక్షకులని అలరిస్తూనే ఉంది. చిరంజీవి యొక్క సూచనల తరువాత, భానుప్రియ తన డాన్స్ శైలిని మార్చుకుని, చిరంజీవితో కలిసి అద్భుతమైన కెమిస్ట్రీని ప్రదర్శించింది. ఇది సినిమా విజయానికి దోహదపడింది.